Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం గెలుపు మాదే అనే కథ చెప్పుకుందాం. అరేబియా దేశంలోని ఒక గ్రామంలో అలీ మహమ్మద్ అనేవాడు ఒకడు ఉండేవాడు. అతను చాలా సాధువు. ఒకరి జోలికి గొడవలకి అస్సలు వెళ్ళేవాడు కాదు. అందువల్ల అతను అమాయకుడని అందరూ అనుకుంటూ ఉండేవారు. ఒక రోజున అతని మిత్రులిద్దరూ అతనితో దెయ్యాలున్నాయని వాదించారు. దెయ్యాలు భూతాలు ఏమీ లేవన్నాడు అలీ మహమ్మద్. ఊరికి పడమరగా ఉన్న కొండ మీద జువ్వి చెట్టు నిండా దెయ్యాలు భూతాలు ఉన్నాయన్నారు అలీ మిత్రులు. అంతా శుద్ధ అబద్ధం అన్నాడు అలీ. చెప్పడం తేలికే. అమావాస్య రాత్రి కట్టిక చీకటిలో నువ్వు ఒంటరిగా ఆ చెట్టు కింద గడపగలవా అని అడిగారు మిత్రులు. నాకేం భయం లేదు, నేను గడుపుతాను అన్నాడు అలీ. అయితే రేపే అమావాస్య. రేపు రాత్రి తెల్లవార్లు గాఢాంధకారంలో కొండమీది దెయ్యాల జువ్వి కింద కూర్చో. ఆ పని చేయగలిగితే నీకు మేము సుష్టిగా భోజనం పెట్టిస్తాం. లేని పక్షంలో నువ్వు మాకు భోజనం పెట్టించాలి, సరేనా, పందెమేనా అన్నారు అలీ మిత్రులు. సరే అన్నాడు అలీ. మర్నాడు సాయంకాలం కంచరగాడిదల మీద ముగ్గురు స్నేహితులు కొండ మీదకు వెళ్ళారు. పొద్దుగూకే సమయానికి అలీని జువ్వి చెట్టు కింద వదిలిపెట్టి అతని కంచరగాడితో కంచరగాడిదతో సహా అతని స్నేహితులు గ్రామానికి తిరుగుముఖం పట్టారు. వెళ్ళిపోయేటప్పుడు వారు అలీతో, అనుకున్న నియమాలన్నీ నువ్వు విధిగా పాటించాలి సుమా. రేపు ఉదయమే నీ కొరకు వస్తాం. ఒకవేళ అప్పటిదాకా నువ్వు జీవించి ఉంటే మనం తిరిగి కలుసుకుందాం, సరేనా అని నవ్వుతూ వెళ్ళిపోయారు. కొండచాటున ఉండడం వల్ల అప్పుడే గ్రామంలో చీకటి పడింది. క్రమంగా అన్ని ఇళ్లలోనూ దీపాలు వెలిగాయి. కొద్దిసేపట్లో చలి ప్రారంభమైంది. మెల్లగా మంచు కూడా పడడం ప్రారంభమైంది. అలీకి చలి బాధ, ఆకలి బాధ ఎక్కువైంది. ఆ ఈ బాధలతో పోలిస్తే దయ్యాల వల్ల కలిగే బాధ ఒక లెక్కలోదే. తెల్లారి పందెం గెలిస్తే మీ ముగ్గురికి సరిపడిన భోజనం నేను ఒక్కడినే చేసేస్తాను అనుకున్నాడు అలీ. రాత్రి గడిచిన కొద్దీ గ్రామంలోని దీపాలన్నీ ఆరిపోసాగాయి. ఒక్క మిద్దె మీది గదిలో మాత్రం దీపం ఆరకపోవడం గమనించాడు అలీ. ఆ గదిలో అసలు ఎవరున్నారో, ఎందుకు మేలుకున్నారో ఊహించుకుంటూ చలి బాధ, ఆకలి బాధ మర్చిపోవడానికి ప్రయత్నించాడు అలీ. ఎందుచేతనో ఆ దీపం రాత్రి తెల్లవార్లు అలా వెలుగుతూనే ఉంది. ఎలాగైతేనే తెల్లవారింది. అలీ మిత్రులు మూడు కంచెరగాడిదలతో సహా వచ్చారు. ఆకలి దహించుకుపోతుంది. పందెం గెలిచాను గనుక నాకు ముందు తొందరగా అన్నం పెట్టించండి అన్నాడు మిత్రులతో అలీ. కాస్త గుర్రాన్ని కట్టేయ్, మనం అనుకున్న నియమాలన్నీ నువ్వు పాటించి ఉంటేనే మేము ఓడిపోయినట్టు, లేని పక్షంలో నువ్వే ఓడిపోయినట్టు అన్నారు మిత్రులు.
తెల్లవార్లు చీకటిలో ఈ జువ్వి చెట్టు కింద గడిపాను కదా, ఇంకేం నియమాలున్నాయి అన్నాడు అలీ. ఆలోచించుకో, తెల్లవార్లు గాఢాంధకారంలో గడిపావా అన్నారు మిత్రులు. నా దగ్గర దీపం లేందే అన్నాడు అలీ వాళ్లను అనుమానంగా చూస్తూ. నీ దగ్గర లేకపోతే సరే, గత రాత్రి ఊళ్ళో ఒక మిద్దెలోని ఒక గదిలో తెల్లవార్లు కొవ్వొత్తి ఒకటి వెలిగినట్టు మాకు తెలియవచ్చింది. ఆ దీపకాంతి నీకు గాని కనిపించలేదు కదా అని అడిగారు వాళ్ళు. అలీ ఆశ్చర్యపోతూ, మీరు అన్నమాట నిజమే కానీ అని నసిగాడు. మరే నువ్వు ఓడిపోయావు, ఇప్పుడు నువ్వే మాకు భోజనం పెట్టించాలి అన్నారు ఆ మిత్రుడు. ఎక్కడో మైలు దూరాన ఎవరో ఒక కొవ్వొత్తి వెలిగిస్తే ఆ కంతి నాకు ఆ కాంతి నాకు సాయపడిందని మీరు అంటున్నారా అన్నాడు అలీ ఒక్కసారిగా నిర్ఘాంతపోయి. మైలేంటి, రెండు మైళ్ళేంటి, మూడు మైళ్ళేంటి, నీకు తెల్లవార్లు ఆ కాంతి కనిపించినప్పుడు నువ్వు గాఢాంధకారంలో ఉన్నట్టు ఎలా అవుతుంది అన్నారు మిత్రులు. తనను మోసగించడానికి వారే తెల్లవార్లు ఆ కొవ్వొత్తిని వెలిగించి కాంతి తనకు కనిపించేలా చేశారని అలీకి అర్థమైంది. సరే, నేను పందెం ఓడానంటున్నారు కనుక భోజనాల వేళకు మా ఇంటికి రండి, ఇద్దరికి భోజనం పెడతాను అంటూ అలీ తన ఇంటికి వెళ్ళిపోయాడు. అమాయకుడైన అలీని మోసం చేసి విందు భోజనం సంపాదించామన్న ఆనందంలో అతని మిత్రులిద్దరూ సరిగ్గా భోజనాల సమయానికి టంచనుగా అతని ఇంటికి చేరుకున్నారు. అలీ వారికి గొప్పగా స్వాగతం ఇచ్చాడు. కూర్చోబెట్టి లోకాభిరామాయణం ప్రారంభించాడు. చాలాసేపు సంభాషణ జరిగాక అతిథులు, ఇంతకీ వంట కానే లేదా ఏమిటి అని అలీని అడిగారు. అలీ గబగబా లోపలికి వెళ్ళి వచ్చి ఇంకా కాలేదు అని చెప్పాడు. అలా మళ్ళీ కాసేపు ముచ్చట్లు జరిగాయి. మరోసారి అల్లీ అలీ లోపలికి వెళ్ళి వచ్చి అవుతోంది, వంట ఉడుకుతోంది అన్నాడు. సూర్యుడు నడినెత్తికెక్కాడు. ఆతిథ్యానికి వచ్చిన అలీ మిత్రులకు ఆకలి బాధ బాగా ఎక్కువైపోయింది. ఈలోపు ఐదారు సార్లు లోపలికి వెళ్ళి వచ్చి కావస్తోంది, అవుతోంది అన్నాడే తప్ప వంట ఎంతలో అయ్యేది చెప్పలేదు అలీ. చివరికి అలీ మిత్రుల్లో ఒకడు లేచాడు. ఆలస్యం అవ్వనే అయింది, పదార్థాలైనా మంచివి చేయిస్తున్నావా అని అడిగాడు. అయ్యో అని చెప్పి అలీ తను వండుతున్న మాంసాలు, కూరలు, పలావులు అన్నిటి గురించి ఏకరువు పెట్టాడు. అతిథులు ఎంతో సంతోషించారు. వాళ్ళు మళ్ళీ మాటల్లో పడ్డారు. క్రమంగా అపర్ణావాహమైంది. అంటే సాయంత్రం కూడా అయిపోయిందన్నమాట.
అలీ మరోసారి లోపలికి వెళ్ళి వచ్చాడు. ఇదిగో వంట అవుతోంది, కాసేపే, ఇంకాసేపు ఆపుకోండి ఆకలిని, వంట అయిపోగానే అందరం కలిసి ఒకేసారి భోంచేద్దాం అన్నాడు మళ్ళీ. అలీ స్నేహితులు ఇంకా ఒక్క క్షణం కూడా భరించలేకపోయారు. ఏది, నువ్వు చేసే వంట ఒక్కసారి మాకు చూపించు, లేకపోతే మాకు అసలు సంతృప్తి అనేదే ఉండదు, మేము ఆకలిని అసలు ఆపుకోలేకపోతున్నాం అన్నారు. నా మాట నమ్మకపోతే మీరు స్వయంగా వచ్చి చూసుకోవచ్చు అంటూ అలీ తన అతిథులను వంట ఇంట్లోకి తీసుకెళ్ళిపోయాడు. పొయ్యి మీద పెద్ద బాణలో అలీ చెప్పిన మాంసాలు, కూరలు, పక్కనే ఉన్న ఇంకొక పొయ్యిలో పలావు అవుతున్న సంగతి నిజమే. కానీ ఏం చెప్పాలి, బాణ కింద ఆ పలావు గిన్నె కింద కట్టెలు లేవు, మంట లేవు. కేవలం ఒకే ఒక్క కొవ్వొత్తి మాత్రమే ఆరకుండా వెలుగుతోంది. అరే, నువ్వు ఇంతసేపు మా వంటని ఈ పిచ్చి కొవ్వొత్తితో చేస్తున్నావా? ఇలా అయితే నీ వంట ఎప్పటికి పూర్తయిద్ది? మేము ఎప్పటికి భోంచేస్తాం? నువ్వు మమ్మల్ని దగా చేస్తున్నావు, ఇదంతా పచ్చి మోసం అన్నారు అలీ మిత్రులు. స్నేహితులారా, మీ మాటలు నాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తున్నాయి. మైలు దూరం నుంచి గాఢాంధకారాన్ని పారదోలగల కొవ్వొత్తి ఇద్దరు మనుషులకి వంట చెయ్యలేదా చెప్పండి మీరే. నా భోజనం అయింది కనుక నాకు ఏమీ తొందర లేదు. తొందరపడకుండా ఉంటే వంట కాగానే ఆ పొయ్యి మీద ఉన్న పదార్థాలన్నీ మీరే సుష్టుగా భోజనం చేయవచ్చు అన్నాడు అలీ. ఈ మాటలకు అలీ మిత్రులు ఇద్దరు ఎంతగానో సిగ్గుపడ్డారు. వారికి అలీతో ఏం మాట్లాడాలో కూడా అర్థం కాలేదు. దీంతో మారు మాట్లాడకుండా వచ్చిన దారినే వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. ఆ తర్వాత మరెన్నడూ అలీని మోసగించడానికి ఆ మిత్రులు కాదు కదా, ఆ ఊరిలో ఎవ్వరూ ధైర్యం చేయలేదు. ఎందుకంటే అలీ మిత్రులు బయటకు వెళ్ళి జరిగిందంతా ఊళ్ళో ఉన్న వాళ్ళందరికీ పూసగుచ్చినట్లు వివరించారు. కానీ ఆ ఊరి వాళ్ళు కూడా మోసం చేసినందుకు వారి మిత్రులనే తిట్టారు. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.